మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
ముందుగా రాష్ట్ర మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు మా అన్నగారు రామోజీ ఇమ్మాన్యుయేలకు పుట్టినరోజు శుభాకాంక్షలు. అన్న పుట్టినరోజు శుభ సందర్భంగా శ్రీ వాత్సల్య అనాథ శరణాలయం నందు మా రాష్ట్ర మాల మహానాడు రామోజీ ఇమ్మాన్యుయేల్ వర్గం అన్నదానం ఏర్పాటు చేసినాము. కావున ఇక్కడ ఉన్న సమస్యలు కూడా అన్న దృష్టికి తీసుకెళ్ళినాము. నేను వీలైనంత వరకు ఆ సమస్య మీద పోరాడుతానని అన్న మాట ఇచ్చినాడు. అన్నకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై భీమ్.
రాష్ట్ర మాల మహానాడు జిల్లా యువజన అధ్యక్షుడు ఆధ్వర్యంలో నా యొక్క జన్మదిన వేడుకలను ఈ వాత్సల్య అనాథ శరణాలయం నందు ఇక్కడ అన్నదాన కార్యక్రమం తలపెట్టినందుకు మన జిల్లా యువజన అధ్యక్షుడు రామారావు అన్న గారికి ఆ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఫస్ట్ పాపం ఇక్కడ అనాథలు అనేది ఆ మాట అనకూడదేమో అనిపిస్తుంది. బైబిల్ అయితే దేవుడు ఏర్పరచుకున్న వాళ్ళని, దేవుడు ఏర్పరచుకునే ఇలాంటి వారిని ఈ లోకంలో అందరుండి, అన్ని అంగులు ఉండి, ఆర్థిక బలం ఉండి, ఇంకా అనేకమైన అవకాశాలు ఉండి కూడా అన్ని తెలిసి మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ వీరి పాపం వీరికి వీరికే కాదు, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎవరికైనా వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో తెలియదు, వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క ఎవరో తెలియదు, వాళ్ళ చిన్నాయన గారు తెలియదు, వాళ్ళ బంధువులు ఎవరో తెలియదు. పాపం అలాంటి విషయాలలో వీళ్ళ మనోవేదన ఎలా ఉంటుందో నాకు కూడా అర్థమవుతుంది. నాకు దేవుడు ప్రేరేపించింటేనే ఈ మాలమహానాడులోకి వచ్చిన నేను. ఈ ప్రజలకు సేవ చేయమని దేవుడు, ఎందుకంటే అణగారిన కులాల కోసము గట్టి పోరాటం చేయమని చాలాసార్లు నేను దేవునికి చెప్పినాను చేయలేనని. ఆ చేయలేనప్పుడు దేవుడు నన్ను బెత్తంతో కొట్టినట్టు ఒక మూడు మూడు త్రీ టైమ్స్ నేను మంచం అంటే ఆ ఆరోగ్యం బాగాలేక పడిపోయినాను. అప్పుడు దేవుడు మళ్ళీ నాతో మాట్లాడినాడు, నువ్వు ఖచ్చితంగా పోవాల్సిందే, యుద్ధము యెహోవాదే అని. ఆ రోజు నుండి కూడా నేను ఆయన నమ్ముకొనే ఇక్కడ ఈ కార్యక్రమం, ఈ దళితుల ఇదే ఈ బడుగు బలహీన వర్గాలు ఎవరైతే అనగబడుతున్నారో, ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారి కోసం పోరాటానికి ఆ దేవుని యొక్క ఆశీస్సులతో నేను ఈ రాష్ట్ర మాల మహానాడు స్థాపించిన. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎన్నో కార్యక్రమాలు చేసినాం ప్రజల కోసం, దళిత బడుగు బలహీన వర్గాల వారి కోసమే కాకుండా అనేక సమస్యల మీద పోరాటం చేసిన. ఈరోజు నేను మర్చిపోలేనటువంటి ఒక దినం ఈరోజు. ఎందుకంటే ఇప్పుడు నాకు దాదాపు యాభై మూడు సంవత్సరాలు ఉంటాయి, కానీ ఇంతవరకు నా జన్మదినం అనేది ఎక్కడ, పుట్టినరోజు అనేది ఎక్కడ జరుపుకోలే. ఈరోజు ఆ అవకాశం ఇచ్చిన మన రామారావు అన్న, జిల్లా యువజన అధ్యక్షుడు రామారావు అన్నకు మళ్ళీ ఒకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అన్నకు ధన్యవాదాలు కూడా తెలిసి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అన్నకు మంచి ఆలోచన వచ్చింది, ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందన్న అని. ఈ రోజు నుండి కూడా నేను ఇలాంటి వారి కోసం నా శాయశక్తుల నా దగ్గర ఉన్న కాటికి నేను కూడా సపోర్టుగా ఉంటానని ఈరోజు అది వాత్సల్య అనాథ శరణాలయం నడుపుతున్న వారికి కూడా ఈరోజు చెప్తున్నాను అక్క వాళ్ళకు. ఇంకా ఏదన్నా ప్రభుత్వం నుండి కూడా ఏదన్నా రావాల్సినది ఏదన్నా ఉంటే గినా వాళ్లకు పాపం ఇక్కడ రెంట్కు తీసుకుంటున్నారు, ఈ రూమ్ రెంట్ అంట. ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయి వీళ్ళకి ఏదన్నా స్థలం కూడా ఏర్పాటు చేసే మార్గం కూడా నేను దాని మీద కూడా మాట్లాడతాను, చూస్తాను నా శక్తి కొలది. ఈ అవకాశం కల్పించినందుకు మన రామారావు నాకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ జై భీమ్.
జై భీమ్.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిస్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.